Hi friends, welcome to Boledu Vishayalu Sujatha. ఈరోజు మన వీడియోలో Jos Alukkas మా గోల్డ్ షాపింగ్ గురించి అయితే చూడబోతున్నాము. మేము వెళ్ళిన బ్రాంచ్ అయితే మదనపల్లిలో ఉంది. ఇది మదనపల్లిలోని CTM road BK పల్లిలో అయితే ఉంది. ఈ షోరూమ్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10 to night 9 PM వరకు ప్రతిరోజు అవైలబిలిటీలో ఉంటుంది. ఇక్కడ wild variety of gold designs అయితే ఉన్నాయి. ఇంకా డైమండ్స్లో కూడా చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్లో జ్యువెలరీస్ ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నదంతా కూడా నల్లపూసల చైన్స్, ఇవన్నీ కూడా గోల్డ్వే. వీటిలో మేము ప్లెయిన్గా ఉండే గోల్డ్ చైన్ అయితే చూడబోతున్నాము. ఇక్కడ చైన్స్ అయితే చాలా కలెక్షన్ ఉంది, రకరకాల డిజైన్స్లో కూడా ఉన్నాయి. అంటే ప్లెయిన్గా ఉన్నాయి, ఇలా మీరు చూస్తున్నట్లుగా స్టడ్డెడ్ కూడా ఉన్నాయి. అంటే మధ్య మధ్యలో ముత్యాలు, ఎమరాల్డ్స్, ఇంకా కెంపులు ఇలా ఉంటివి ఉన్న మంచి మంచి డిజైన్స్లో కూడా చైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. సింగిల్ పొరలో ఉన్నాయి, ఇంకా డబల్ పొరలో కూడా చైన్స్ ఉన్నాయి. ఇవే కాకుండా రకరకాల పూసల చైన్స్లో అనేక పొరలుగా ఉండే చిన్న చిన్న చైన్స్ కూడా ఉన్నాయి. ఇవి పిల్లలకి పెద్దలకి అందరికి కూడా బాగా నప్పే విధంగా చాలా బాగా ఉన్నాయి. డిజైన్స్ అయితే చాలా ఎక్కువ కలెక్షనే ఉందని చెప్పొచ్చు. నల్లపూసల చైన్స్ అయితే ఇంకా నంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. వీటిలో లాంగ్ చైన్స్ ఉన్నాయి, షార్ట్వే ఉన్నాయి. వీటిలో డబల్ పొరలు లేక సింగిల్ పొరలో ఇలా రకరకాల డిజైన్స్ మీరు చూస్తున్నారు కదా. ఈ విధంగా మనకు ఎక్కువ కలెక్షన్ నల్లపూసల్లో దొరుకుతోంది. ఇక మేమైతే ప్లెయిన్గా ఉండే చైన్స్ చూసాము. ఇవి మీడియం సైజ్, అంటే మరీ లెంత్ ఎక్కువగా ఉండేది కాకుండా మరీ షార్ట్ చిన్న పిల్లలకి కాకుండా మీడియంగా ఉండే సైజ్ అయితే చూసాము. ఇవి అప్రాక్సిమేట్గా మేము 5 to 6 grams ఆ విధంగా ఉండేటట్లు చూసాము. ప్రజెంట్ అంటే మేము వెళ్ళిన రోజు గోల్డ్ గ్రామ్ వచ్చేసి 9290 ఉంది అనమాట. ఇక్కడ ప్రస్తుతము చైన్ ఫెస్ట్ కూడా జరుగుతుంది. అంటే ఈ చైన్స్ ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళల్లో, అంటే మన అడ్రస్ డీటెయిల్స్ అవి తీసుకుంటారు, వాళ్ళలో లక్కీ డిప్ ద్వారా ఏదైనా ప్రైజ్ వస్తుంది. ఇంకా పెద్ద ప్రైజ్ అయితే మాత్రం ఇక్కడ మీకు కనిపిస్తున్న పెద్ద ఫ్రిడ్జ్ అన్నమాట. ఇది లక్కీ డ్రాలో గెలిచిన వాళ్ళకి అందజేస్తారు. ఇంకా చిన్న చిన్న గిఫ్ట్స్ అన్నీ కూడా ఉన్నాయి. నార్మల్గా మనం షాపింగ్ చేసిన వాళ్ళకి గిఫ్ట్ కూడా వస్తుంది. ఇక మేమైతే ఒక చైన్ అయితే సెలెక్ట్ చేసాము. దాని రేటు ఎంత వెయిట్ ఉంది ఇలాంటివన్నీ కూడా చూద్దాం రండి. దీంట్లో మనకు మేము సెలెక్ట్ చేసిన చైన్ వచ్చేసి డిజైన్ అంటే బాగా చాలా కొత్తగా అనిపిస్తుంది. ఓల్డ్ డిజైన్ అయినా మధ్య మధ్యలో మనకు కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు. ఇక్కడ ప్రజెంట్ రేట్ నేను గ్రాము అంటే ఇది నేను 22 క్యారెట్స్ చెప్తున్నాను. 9290 అంటే 9290 రూపాయలు ఉంది. ఇది మొత్తం మాకు దీని వెయిట్ 6.24 గ్రామ్స్ ఉంది ఈ చైన్ది. తర్వాత టోటల్ రేట్ వచ్చేసి దీని కాస్ట్ 62,815 అంటే 62,815 వే. మరి దీనికి GST అంతా కలుపుకొని 64,700 పడిందనమాట. అంటే మనకు దాదాపుగా 6.5 గ్రాములు ఉండే చైను 64,700 రూపాయల కాస్ట్ అయితే పడింది.
మరి గోల్డ్ విపరీతంగా ఉంది కాబట్టి దాదాపు గ్రాము 10,000కు దగ్గరలో ఉంది కాబట్టి మనకి చిన్న చైనే ఇంత కాస్ట్ అయితే పడుతుంది. మరి చైన్స్ ఫెస్ట్ జరుగుతోంది కాబట్టి చైన్ కొన్నాం కదా, దానికి కాంప్లిమెంటరీగా ఇదైతే మాకు గిఫ్ట్గా ఇచ్చారు. స్టీల్ వాటర్ బాటిల్ అనమాట, అంటే 1 లీటర్ బాటిల్. ఇంకా ఇక్కడ ఈ Jos Alukkas diamond జ్యువెలరీలో చాలా లైట్ వెయిట్ జ్యువెలరీ చాలా రకాలుగా ఉందని వీళ్ళైతే సజెస్ట్ చేశారు ఇక్కడ షాప్లో. కానీ మేము దాంతవరకు పోలేదు, ఓన్లీ గోల్డ్ వరకు పర్చేస్ చేసాము. మరి మీరు వెళ్ళినప్పుడు తప్పకుండా ఆ డిజైన్స్ కూడా చూడండి. డిజైన్స్ అయితే కొన్ని చూశాను, చాలా బాగున్నాయి. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో మీ కామెంట్ ద్వారా తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ thank you.